నటుడు చిరంజీవి కొణిదెల ఏదైతే తన ఫోటోలను మార్ఫింగ్ చేసి సోషల్ మీడియాలో వాడుకుంటున్నారని సిటీ సివిల్ కోర్టును అయితే ఆశ్రయించడం జరిగింది. దీనిపైన విచారణ జరిపిన సిటీ సివిల్ కోర్టు ఈ రోజు తను ఏవైతే తన వీడియోలను మార్ఫింగ్ చేసి యూట్యూబ్ కావచ్చు, అటు మిగతా డిజిటల్ మీడియాస్ కావచ్చు, ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా లింక్స్ డిలీట్ చేయాలని కూడా ఆదేశాలు జారీ చేసింది. అయితే ఇప్పటి వరకు కూడా తను ఉన్నటువంటి లింక్స్ ఏవైతే ఉన్నాయో యూఆర్ఎల్ లింక్స్ కూడా డిలీట్ చేయాలంటూ కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా ఆ చిరంజీవి కొణిదెల తన ఫోటోలను డీఫేక్ చేసి తన ఫోటోలు కావచ్చు, అటు వాయిస్ కావచ్చు, మిగతా ఏవైతే ప్రచారాలకు వాడుకుంటున్నారని కూడా కేసులు నమోదు చేయడం జరిగింది. అయితే ఇప్పటి వరకు అక్కినేని నాగార్జున కావచ్చు, ఐశ్వర్యరాయ్ కావచ్చు, అటు అమితాబ్ బచ్చన్ లాంటి పెద్ద పెద్ద సెలబ్రిటీస్ కూడా ఈ ముప్పు తప్పలేదు. చాలా మంది ఫొటోస్ ను కూడా మార్ఫింగ్ చేసేసి సోషల్ మీడియాలో కావచ్చు, అటు ఏవైతే సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ మీద కావచ్చు, వీళ్ళంతా కూడా వాళ్ళ ఫొటోస్ను డీఫేక్ చేసి వాడుకోవడం జరుగుతుంది. ఇటు ప్రచార మాధ్యమాల్లో కూడా వాళ్ళ పర్మిషన్ లేకుండా ఫొటోస్ అన్నిటిని కూడా అశ్లీల వీడియోలలో కూడా వీళ్ళ పోస్టులు పెట్టడం జరుగుతుందని వీళ్ళైతే కోర్టులను ఆశ్రయించడం జరిగింది. అయితే ఈ మధ్య కాలంలో చిరంజీవి కొణిదెల ముఖ్యంగా సిటీ సివిల్ కోర్టును ఆశ్రయించిన తర్వాత విచారణ జరిపిన కోర్టు కూడా ఏదైతే ఇప్పటి వరకు లింక్స్ ఉన్నాయో ఆ లింక్స్ అన్నిటిని కూడా డిలీట్ చేయాలంటూ లేక ఏదైతే కొన్ని రోజుల గడువునైతే ఇవ్వడం జరిగింది. దాదాపు మూడు రోజుల గడువులో ఈ లింక్స్ అన్ని కూడా డిలీట్ చేయకపోవడం పోకపోతే వాటిపైన చర్యలు తీసుకోవాలంటూ కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా ఈ ఉన్నటువంటి ఏవైతే ఆ ముప్పైకి పైగా యూట్యూబ్ ఛానల్ కావచ్చు, అటు ముప్పైకి పైగా వెబ్సైట్లు కావచ్చు, వీటన్నిటిపైన కూడా కేసులు నమోదు చేశాము. ముప్పై మూడు రోజుల గడువు ఇచ్చినప్పటికీ కూడా డిలీట్ చేయకపోతే అని కోర్టు కూడా చెప్పడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా చాలా మంది సెలబ్రిటీస్ ఫొటోస్ మార్ఫింగ్ చేసి ఇలాంటి వెబ్సైట్స్ కూడా చాలా వరకు ప్రచారాలకు కావచ్చు, అటు ఫోటోలు మార్ఫింగ్ చేసి వాళ్ళ వెబ్సైట్లో పోస్ట్ చేసుకోవడం జరుగుతుంది. వీటిపైన చాలా మంది కోర్టును ఆశ్రయించారు. అయితే ఏదైతే ఇప్పటి వరకు చిరంజీవి కొణిదెల కోర్టును ఆశ్రయించారో కొన్ని వెబ్సైట్లు కావచ్చు, యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, డిజిటల్ మీడియా కావచ్చు, వీళ్ళంతా కూడా ఫోటోలను మార్ఫింగ్ చేసేసి వాళ్ళ యూట్యూబ్ ఛానల్లో పెట్టేసుకొని వాళ్ళు ఆ ఏవైతే లింక్స్ ఉంటాయో వాటన్నిటిని కూడా మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారని కూడా వాళ్ళు కంప్లైంట్లో చేర్చడం జరిగింది. అయితే ఈ కంప్లైంట్లో చేసిన వాటిలో బిఎన్ఎస్ యాక్ట్ కావచ్చు, అటు IT act కావచ్చు, మిగతా ఐపీసీ యాక్ట్ల ప్రకారం కూడా వీళ్ళందరిపైన కేసు నమోదు చేయడం జరిగింది. ఏదైతే సైబర్ క్రైమ్ ఉందో సైబర్ క్రైమ్లో కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. తన ఫోటోలను కూడా వాడుకుంటున్నారని ఇప్పటి వరకు ఉన్నటువంటి ఏవైతే యూఆర్ఎల్ లింక్స్ ఉన్నాయో వాటన్నిటిని కూడా డిలీట్ చేయాలంటూ కూడా వాళ్ళకు ఒక లేఖ రాయడం జరిగింది. ఈ లేఖ పైన కూడా సైబర్ క్రైమ్ పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఈ లింక్స్ అన్నిటిని కూడా డిలీట్ చేస్తామన్నట్టు కూడా అటు వాళ్ళు హామీ ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా ఏదైతే సిటీ సివిల్ కోర్టు ఈ చిరంజీవి కొణిదెల విచారణ కేసు విచారణ జరిపిందో ఆ విచారణలో కూడా దాదాపు మూడు రోజుల గడువిచ్చి లింక్స్ అన్నిటిని కూడా డిలీట్ చేయాలి అనే ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇప్పటి వరకు కూడా చాలా మంది సెలబ్రిటీలను చూస్తూ ఉంటాం, ఈ సమస్యలతో సతమతం అవుతూ ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు ఏఐ ఏదైతే వచ్చిందో ఏఐ వచ్చిన దగ్గర నుంచి కూడా సెలబ్రిటీల ఫొటోస్ అన్ని కూడా మార్ఫింగ్ చేసేసి ఇష్టం వచ్చినట్లుగాను అటు హీరోయిన్స్ ఫొటోస్ కావచ్చు, ఇటు సెలబ్రిటీస్ ఫొటోస్ కావచ్చు, హీరోస్ ఫొటోస్ కావచ్చు, వీళ్ళందరి ఫొటోస్ను కూడా మార్ఫింగ్ చేసేసి వెబ్సైట్లో పోస్ట్ చేసుకుంటున్నారు. ఏదైతే వీళ్ళ ప్రైవేట్కి సంబంధించినటువంటి వాళ్ళ ప్రైవేట్కి సంబంధించినటువంటి ఫొటోస్ కావచ్చు, అవన్నీ కూడా మార్ఫింగ్ చేసేసి ఏఐ ఏ ద్వారా కూడా వెబ్సైట్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి దీనిపైన కూడా స్పందించాలన్న బాధ్యత ఉంది. కాబట్టి చాలామంది సెలబ్రిటీస్ ఇప్పటికే కోర్టులను ఆశ్రయించారు. అటు తెలుగు ఇండస్ట్రీకి సంబంధించి అటు అక్కినేని నాగార్జున కావచ్చు, చిరంజీవి కావచ్చు, అమితాబ్ బచ్చన్ కావచ్చు, ఐశ్వర్య కావచ్చు, వీళ్ళంతా కూడా కోర్టును ఆశ్రయించిన తర్వాత కోర్టులు కూడా వీళ్ళకి హామీ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే వీళ్ళంతా సెలబ్రిటీస్ అయినప్పటికీ కూడా వాళ్ళకంటూ కూడా ఒక పర్సనల్ లైఫ్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి సంబంధించిన ఫోటోలు ఏవి కూడా వెబ్సైట్లో ఉండకూడదు అంటూ కూడా ఆదేశాలు జారీ చేసి వాటన్నిటిని కూడా డిలీట్ చేయాలంటూ కూడా వాళ్ళ ఏవైతే ఇప్పటి వరకు సెలబ్రిటీలు కోర్టును ఆశ్రయించారో వాళ్ళందరికీ కూడా ఆదే వాళ్ళకి హామీ ఇవ్వడం జరిగింది. మిగతా వెబ్సైట్లో కూడా అవి డిలీట్ చేయాలంటూ కూడా ఆదేశాలు జారీ చేసిన పరిస్థితులు అయితే మనం చూసాం.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one year Masters. U K Law one year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.